పట్టణ బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవస్థానం ఆదివారం ఓ పవిత్ర ఆధ్యాత్మిక వేడుకకు వేదికగా నిలిచింది. వాసవి యూత్ tenali ఆధ్వర్యంలో ఒక వెయ్యి ఎనిమిది మంది ఆర్యవైశ్య దంపతులచే పదమూడవ సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. తదుపరి కార్తీక వన సమారాధనను నిర్వహించారు. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ అనుగ్రహ భాషణ చేశారు. పవిత్ర కార్తీక మాసంలో భార్యాభర్తలు కలిసి చేసే శ్రీ రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతంతో శివుని కృప, విష్ణువు అనుగ్రహం రెండింటినీ పొందగలరని పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ అన్నారు. శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవస్థానంలో ఆదివారం వాసవి యూత్ tenali ఆధ్వర్యంలో ఒక వెయ్యి ఎనిమిది మంది ఆర్యవైశ్య దంపతులు పదమూడవ సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించారు. దంపతులను ఉద్దేశించి బాలస్వామీజీ అనుగ్రహ భాషణం చేశారు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజ దాంపత్యాన్ని ప్రేమ, పరస్పర గౌరవాలతో నింపుతుందని తెలిపారు. వ్రత విశిష్టతను తెలియజెప్పడమే కాకుండా ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవమైన శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి జన్మస్థలమైన పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండను వాసవి పెనుగొండగా ప్రభుత్వం నామకరణం చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. వ్రతం అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. అక్కడే కార్తీక వన సమారాధన నిర్వహించారు. వాసవి యూత్ వ్యవస్థాపక అధ్యక్షుడు నాలం రజనీకుమార్, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కొప్పు రావురి హరికిషోర్, గౌరవ అధ్యక్షుడు కనమర్లపూడి శ్రీను, అధ్యక్షుడు మాజెట్టి బదరి కిరణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి చీమకుర్తి సతీష్ కుమార్, కోశాధికారి పొన్నూరు తుక్కయ్య పర్యవేక్షించారు.
ఈరోజు విశేషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోగలుగుతున్నారు. వాసవి యూత్ ద్వారా విద్యార్థిని విద్యార్థులకు విద్యకు సంబంధించిన సేవా కార్యక్రమం, అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజికంగా అనేకమైన కార్యక్రమాలు కూడా ఎంతో విశేషంగా వాళ్ళు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా చేయాలనే ఒక సంకల్పంతో అందరూ సమిష్టి భావనతో ఉండాలని సదుద్దేశముతో అందరూ సమిష్టితో ఉండి సమిష్టిగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వీళ్ళందరి యొక్క శ్రద్ధాభక్తులు చాలా విశేషమైంది కాబట్టే వరుణదేవుడు కూడా విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదించారు. పోయిన వారం చూస్తే చాలా కష్టంగా ఉంది, అవునా? మరి ఈ వారం చూస్తే ఇవాళ ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. అటువంటి వరుణదేవుడు కూడా విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదించటం చాలా గొప్పది.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు tenali పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న
Vasavi youth
Vasavi youth organisation వారు వారి సమక్షంలో జరుగుతున్న సత్యనారాయణ స్వామి నోములు కార్తీక వన సమారాధన కార్యక్రమానికి మమ్మల్ని రమ్మని పిలిచారు. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఆ దేవుని కృప వల్ల, వాసవి మాత కృప వల్ల అంతా మంచి జరగాలని, ఇలాంటి కార్యక్రమాలు వాసవి ఆర్గనైజేషన్ వాళ్ళు మళ్ళీ ఎన్నో కార్యక్రమాలు చేయాలని నేను వాసవి వరల్డ్ ఆర్యవైశ్య మహాసభకు స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నన్ను ఈ చీఫ్ గెస్ట్గా పిలిచారు. వారికి వారి గురు మన ఆర్గనైజేషన్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలకు ఎలాంటి సహకారం కావాలన్నా కానీ నేను కూడా ముందుండి సహకరిస్తానని తెలియజేస్తున్నాను.
వన సమారాధన, అట్లాగే కార్తీక వనమాస కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వన సమారాధన జరుగుతుంది. అది జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఇవాళ మా వామ్ ప్రెసిడెంట్ గారు రావడం, అట్లానే పెనుగొండ క్షేత్రాధిపతి పీఠాధిపతి బాలస్వామి గారు రావడం నిజంగా మాకు ఎంతో ఆనందం. మా వాసవి యూత్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు tenali పట్టణంలో చేయడం జరిగింది. ఈ సంవత్సరం అధ్యక్షులుగా మా బదిరి, అట్లానే ప్రధాన కార్యదర్శిగా సతీషు తొక్కయ్య గారు ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమాలు జరగడం ఎంతో ముదావహం. మరి అలాగే ఈ కార్యక్రమంలో
మరి వాసవి యూత్ tenali పట్టణ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం సంబంధించి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే వాసవి అమ్మవారి కృపతో అనేక కార్యక్రమాలు జరిగే క్రమంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో పెనుగొండ క్షేత్రానికి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పెనుగొండ క్షేత్రానికి వాసవి పెనుగొండగా నామకరణం చేశారు ఈ వాసవి మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వారు. మేము ప్రత్యేకంగా ఈ ఆర్గనైజేషన్ ద్వారా తెలియజేసేది ఏంటంటే వాసవి పెనుగొండ నామకరణం చేసిన ఈ యొక్క కూటమి ప్రభుత్వం
ఈ tenali పట్టణంలో స మన సత్యనారాయణ సత్యనారాయణ వ్రతాలు అనేవి జరుగుతుంటే చాలా గొప్పతనం. నూట ఎనిమిది దంపతులతో సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. బాలస్వామి గారు గారు ఇచ్చే తీర్పుకి మూడు వందల యాభై మంది మూడు వందల యాభై మంది అంటండి.
మూడు మూడు వందల యాభై.
కానీ సస్ ఈ కార్యక్రమం చేయటం ఎంతో కష్టపడి కష్టపడితే కానీ నెల నెల పదిహేను రోజులు కష్టపడితే కానీ ఒక్కసారి చేర్చి సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నారంటే tenali వాసవి వాళ్ళందరికీ కూడా, వాసవి నాయకులందరూ కూడా ధన్యవాదాలు.